హాయ్ హలో నమస్తే, welcome to my channel Yamunasri vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ముందు వీడియోలో చెప్పాను కదండి మన ఛానల్లో ఒక లాంగ్ వీడియో రాబోతుందని, అది ఇదే అనమాట. బేబీ బాయ్ are me baby గర్ల్కి సిక్స్ మంత్స్ వచ్చేసాయా? అయితే ఈ వీడియో మీకోసమేనండి. సిక్స్ మంత్స్ ఎప్పుడెప్పుడు వస్తాయా, మనం వాళ్ళకి కడుపు నిండా ఎప్పుడు పెడదామా అని ఎదురు చూస్తూ ఉంటాం కదా. కానీ ఆ డే వచ్చినప్పటికి ఏం పెట్టాలో మనకు అర్థం కాదు, డాక్టర్ దగ్గరికి పరిగెడుతూ ఉంటాము సెర్లాక్స్ రాయమని. కానీ ఇప్పుడు అవసరం లేదండి. ఇప్పటి వరకు యూట్యూబ్లో ఎక్కడా లేని ఒక మంచి రెసిపీని మీకోసం తీసుకొచ్చానండి. నేను కూడా గనిష్కకి సిక్స్ మంత్స్ రాగానే డాక్టర్ దగ్గరికి వెళ్ళి సెర్లాక్ రాయమని అడిగానండి. అప్పుడైనా rice Cerelac రాశారనమాట. rice సెర్లాకే కదా, ఇది నేను ఇంట్లో ఎందుకు చేయలేను, ఇంత ప్రిజర్వేటివ్స్ ఉన్నవి, ఆర్టిఫిషియల్ కలర్స్, ఫ్లేవర్స్, స్వీట్నెస్ ఉన్నవి నేను ఎందుకు పెట్టాలి, నేను ఇంట్లో ఎందుకు ట్రై చేయకూడదు అని వచ్చిన ఆలోచన ఆలోచనే ఈ హోమ్ మేడ్ rice Cerelac అండి. ఇది చాలా సింపుల్గా అయిపోద్దని అయితే నేను చెప్పనండి. దీనికోసం మనం ఒక రోజంతా కష్టపడాలన్నమాట. కానీ ఆ కష్టం అంతా కూడా మనం సెర్లాక్ చేసి ఫీడింగ్ చేసినప్పుడు గిన్నె అంతా ఖాళీ అయిపోయి ఇంకొక స్పూన్ పెడితే బాగుండు మా అమ్మ అని చూస్తారు చూడండి పిల్లలు, ఆ దాంతో మనం పడిన కష్టం అంతా పోతుందండి. అయితే ఆ రెసిపీని ఇంకా డీటెయిల్గా చెప్పేస్తానండి. ముందుగా ఫిఫ్టీన్ డేస్కి సరిపడా మీరు తీసుకోండి. ఒక పెద్ద గ్లాస్ నిండా బియ్యం తీసుకుని వన్ అవర్ సోక్ చేయండి. బియ్యంతో పాటు బాదం పప్పును కూడా వన్ అవర్ సోక్ చేయండి. కానీ హాట్ వాటర్లో వేస్తే ఇంకా తొందరగా పీల్ ఆఫ్ అయిపోద్ది అనమాట. బాదం పైన పీలు ఉండడం వల్ల పిల్లలు స్టమక్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది కదండి, వాళ్ళు దాన్ని అబ్జర్వేషన్ చేసుకోలేరనమాట. సో ఫస్ట్ మీల్స్ మనం ఏది పెట్టినా సరే వాళ్ళకి ఇరిటేషన్ లేకుండా స్మూత్గా డైజెషన్ అయిపోయి మనం పెట్టాలి. కాబట్టి ఆ పీల్ తీసేయడమే మంచిది. తర్వాత వన్ అవర్ తర్వాత అవి బాగా నానిపోయిన తర్వాత నీట్గా వాష్ చేసుకుని బాదం నేను రెండు ముక్కల కింద చేసేసానండి, బాగా ఎండుతాయని. పైకి వెళ్ళి మంచిగా ఎండలో ఆరబెట్టేసుకున్నాను అనమాట. కింద అయితే మట్టి పడిపోతుంది కాబట్టి మా పవన్ది స్టడీ టేబుల్ ఉంటే దాని మీద పెట్టాను. కింద నీట్గా ఉంటుందంటే ఓకే, లేకపోతే మంచమైనా అలా టేబుల్స్ ఏదో ఒకటి వేసుకుని దాని మీద పెట్టుకుంటే దుమ్ము డైరెక్ట్గా అందులోకి పడకుండా ఉంటుందండి. మళ్ళీ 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 దాన్ని వాష్ చేయం కదా. సో పిల్లలకి ఫస్ట్ టైం చేసేది కాబట్టి చాలా కేర్ఫుల్గా చేయాలన్నమాట. ఇప్పటి వరకు మీరు చూసిందంతా సగం ప్రాసెసేనండి, ఇంకా సగం ప్రాసెస్ ఉంది. దాన్ని మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది అనమాట. ఫస్ట్ నుంచి కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను ఇంత కష్టపడి వీడియో తీసాను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు, మీరు ఒక మంచి రెసిపీని చేసి మీ పిల్లలకి పెట్టాలని మాత్రమేనండి. చూసారు కదా, బాదం మంచిగా అలా విరిగిపోయిన వరకు మీరు ఎండబెట్టేసుకోండి. తర్వాత కిందకు వచ్చేసిన తర్వాత ఒక మంచి గిన్నె పెట్టుకుని అందులో మనం ఎండబెట్టుకున్నవన్నీ వేసేయండి. వేసేసి దాన్ని మంచిగా ఫ్రై చేయాలన్నమాట. బాదం పీల్ తీసేయడం వల్ల నేను బియ్యంతో పాటు నానబెట్టేసుకుని ఎండబెట్టేసుకున్నాను. జీడిపప్పు అయితే అలా అవసరం లేదండి, జీడిపప్పు మామూలుగా ఫ్రై చేస్తున్నప్పుడు వేసేయచ్చు అనమాట.
బాదము బియ్యము వేగుతున్నప్పుడే జీడిపప్పు కూడా వేసండి. అవి ఆల్రెడీ ముందే బాగా ఎండిపోయి ఉన్నాయి కాబట్టి ఎక్కువగా కాబట్టి ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి. అలా ఫ్రై చేస్తూ ఉన్నప్పుడే అన్ని ఇంగ్రీడియంట్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేయాలి. నెక్స్ట్ అందులో తప్పకుండా వేయాల్సింది వామ్ అండి. వాము వల్ల పిల్లల్లో ఫుడ్ డైజెషన్ బాగా అవుతుందన్నమాట. అలానే ఎక్కువ ఎక్కువ వేసేయకూడదు, చాలా కొంచెం వేయాలన్నమాట. దానివల్ల వేడి చేస్తుంది కదండి, పిల్లలకి మళ్ళీ ఇబ్బంది అవుతుంది. అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి. ఈ వాము జీలకర్ర మీరు అస్సలు స్కిప్ చేయకండి, తప్పకుండా ఇవి వేసుకోవాలన్నమాట. మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకుని పొడి కొట్టేసుకోండి. పొడి కొట్టేసుకుంటే అది మంచిగా పౌడర్ అయిపోదండి. టూ త్రీ టైమ్స్ తప్పకుండా అది పౌడర్ చేయాలన్నమాట. నేనైతే గనిష్కాకి వన్ అండ్ హాఫ్ ఇయర్ వచ్చింది కదా, నేను ఇప్పుడు చేస్తున్నాను కాబట్టి ఒకసారి జల్లించానండి. కానీ మీరు సిక్స్ మంత్స్ బేబీకి పెడుతున్నట్టయితే జల్లించిన దాన్ని మళ్ళీ ఇంకో రెండు సార్లు జల్లించాలన్నమాట. అప్పుడు చాలా ఫైన్ పౌడర్ వస్తుంది. నాకు ఇప్పుడు అనిపిస్తుందండి, నేను ఇప్పుడు కాకుండా గనిష్కాకి పెట్టినప్పుడే వీడియోస్ తీసి ఉండాల్సిందని. కానీ ఇప్పుడే నేను గనిష్కాని చూసుకుంటూ చేయలేకపోతున్నాను, ఎడిటింగ్ కానీ వాయిస్ ఓవర్ కానీ. కానీ అప్పుడైతే అసలు చేయలేకపోయేదాన్ని. ఎప్పటిదప్పుడేనండి. అప్పుడు నేను ఓన్లీ గనిష్క కోసమే ఆలోచించేదన్నమాట. దానికి ఏం ఫుడ్ పెట్టాలనే ఆలోచించేదాన్ని. ఎక్కడికి వెళ్ళినా సరే దాని ఫుడ్ నేను క్యారీ చేసుకుని పట్టుకెళ్ళిపోయేదాన్ని అనమాట. నాకు ఎక్కడ ఇబ్బంది ఉండేది కాదు. నాకు ఈ ఆలోచన అసలు ఎప్పుడు వచ్చిందంటే గనిష్కతో పాటు నేను ట్రావెల్ చేసినప్పుడు గనిష్క లాంటి మంచి పిల్లలే చాలామంది ఉండేవారు అనమాట. గనిష్కకి నేను ఇంటి దగ్గర ఆరు నేను బ్యాగ్లో పెట్టేసుకుని ఫుడ్ని రెడీగా పెట్టేసుకునేదాన్ని అనమాట. దానికి ఎప్పుడు ఆకలేస్తే అక్కడ అది ఏంటి అని ఏం చూసేదాన్ని కాదు, ఎక్కడుంటే అక్కడే పెట్టేసేదాన్ని. కానీ వాళ్ళు ఆ ఏజ్ పిల్లలు అలా ఏడుస్తూ ఆకలికి ఏడుస్తున్నారని అర్థమవుతుంది, కానీ వాళ్ళకి ఏం పెట్టాలో తెలియట్లేదు. నాకు అప్పుడు చూసి చాలా బాధ అనిపించేదండి. నేను ఇంత ఇలా చేసి పెడుతున్నాను కదా, వాళ్ళు ఎందుకు చేయలేకపోతున్నారు, ఎలా అయినా ఈ రెసిపీస్ అన్నీ ప్రతి మదర్కి యూజ్ అవ్వాలనే నేను ఈ ఛానల్ స్టార్ట్ చేయడం కానీ రెసిపీస్ యూజ్ అవ్వడం కానీనండి. గనిష్క ఈ ఫుడ్ తినడం వల్ల చాలా ఇంప్రూవ్ అయిందండి. ఈ ఏజ్లో మనం వాళ్ళకి ఫుడ్ తప్ప ఏం పెట్టగలం? మంచి ఫుడ్ పెట్టడం వల్ల వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్ కానీ బాడీ కానీ అంటే ఫిజికల్ మెంటల్ డెవలప్మెంట్ చాలా బాగుంటుందన్నమాట. ఈ ఏజ్లో మనం ఫుడ్ కన్నా ఎక్కువ ఇంకేం ఇవ్వలేమండి. సోషల్ కమ్యూనికేషన్ ఉండాలి, మనం మాట్లాడుతూ ఉండాలి. అలాగే మనం పెట్టే ఫుడ్ మనం పెట్టే ఫుడ్ వల్లే వాళ్ళ ఎదుగుదల అనేది ఉంటుందండి. ఆ ఫుడ్ని మీరు ఎప్పుడూ అసలు ఎక్కడ స్కిప్ చేయకండి. దీని తర్వాత seventh month baby food video కూడా నేను పోస్ట్ చేస్తానండి, అది కూడా తప్పకుండా చూడండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.